హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా మాకు బాబు పుట్టాడు. మా బాబు నామకరణ మహోత్సవం గుడిలో జరిగింది. ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను.
సుశ్రీ
పేరేంటనేది సస్పెన్స్ అండి.
ఆ, సుశ్రీ
వీడియో రాను రాను వీడియోల్లోనే తెలుస్తుంది. ఇప్పుడైతే పేరైతే నేను అనౌన్స్ చేయట్లేదు.
మళ్ళీ అక్షరం మీద అక్షరమే దాని మీదే.
ఏమో మీకు అందులో వినిపిస్తే ఒకసారి వినేయండి.
వర్ధస్వ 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 నక్షత్ర నామాసు విశాఖ నక్షత్ర నామాసు.
మా నాన్న ఆ,
అప్పలస్వామి. ఇంకా దేవుడి పేర్లు,
మంగళమ్మ సంతోషం.
ఇంకేం దేవుళ్ళు అనుకో, సింహాద్రప్పన్న, వెంకటేశ్వర స్వామి, శివుడా
ఏం పేరు చెప్పురా?
రాసి. ఇప్పుడు తా అక్షరంతో కలిపి పేరు రాయాలి పిల్లడికి. ఏ త ని వి
నోరు తిరగని వాళ్ళ పరిస్థితి ఏంటి సత్య?
వి ఇది వస్తుంది. విక్.
తన్విక్ విక్క విక్క విక్
విక్ విక్ విక్ తన్విక్.
సత్య, నోరు తిరగని వాళ్ళ పరిస్థితి ఏంటి?
తన్విక్ వ్యవహారిక నామాసు.
పెట్ నేమ్ చెప్తాం.
ఆ పేరే మళ్ళా మరోసారి రాయండి. వ్యవహారికం అదే రిజిస్టు పేరు.
అది పిలవడానికి కానీ ఎవరికైనా, అంటే స్టడీ పరంగా మొత్తం అదే తన్విక్.
ఎక్కడైనా పిలవడానికి కానీ సంతకం చేసుకోవడానికి కానీ అన్నిటికీ అదే అంతా అదే రాయం.
తన్విక్ తన్విక్.
తన్విక్ రాయం నామ.
పేరైతే వినేసి ఉంటారు నాకు తెలిసి. తాతో పడిందండి. చాలా అంటే చాలా పేర్లు సెర్చ్ చేశాను నేను. అంటే కొద్దిగా ట్రెండింగ్గా ఉండాలి కదా అని ఏం పెడదామా ఏం పెడదామని చాలా పేర్లు ట్రై చేశాను. లాస్ట్కి మీరు పేరు వినే ఉంటారు. పేరు వినే వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. నేనైతే నా నా కొడుకు పేరుని అనేది నేను చెప్పడం లేదు, మీకు ఏమనుకోవద్దు. Thank you watching. Please like and share and subscribe to my channel.